ఇంట్లో అనారోగ్య సమస్యలు, అప్పుల బాధలు ఎదుర్కొంటున్నారా? వాస్తు శాస్త్రం ప్రకారం కొన్ని చిన్న మార్పులతో ఈ సమస్యల నుండి ఉపశమనం పొందవచ్చు. ఈ వ్యాసం ఆరు ప్రభావవంతమైన వాస్తు చిట్కాలను మీకు అందిస్తుంది. ప్రతి ఒక్కరూ సంతోషంగా ఉండాలని అనుకుంటారు. ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సంతోషంగా ఉండాలని చూస్తారు. ఏ ఇబ్బంది రాకుండా ఉండాలంటే వాస్తు ప్రకారం అనుసరిస్తే మంచిది. వాస్తు ప్రకారం పాటించడం వలన సానుకూల శక్తి ప్రవేశిస్తుంది, ప్రతికూల శక్తి తొలగిపోతుంది. సంతోషంగా ఉండవచ్చు. ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతంగా ఉండొచ్చు. వాస్తు శాస్త్రం ప్రకారం పాటించడం వలన చాలా సమస్యలు తొలగిపోతాయి. ఇంట్లో అనారోగ్య సమస్యలు ఉన్నా, అప్పుల సమస్యలు ఉన్నా కొన్ని వాస్తు చిట్కాలను పాటించడం మంచిది. మనకు తెలియకుండా జరిగే కొన్ని పొరపాట్ల వలన కూడా ఇటువంటి ఇబ్బందులతో సతమతం కావాల్సి వస్తుంది. అప్పుల బాధలు తీరాలన్నా, అనారోగ్య సమస్యలు రాకుండా ఆరోగ్యంగా, సంతోషంగా ఉండాలన్నా ఈ తప్పులు చేయకుండా చూసుకోండి. వాస్తు ప్రకారం అనారోగ్య సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? గమనిక: ఈ కథనంలో మీకు అందించిన సమాచారం, సూచనలు పూర్తిగా నిజమైనది, ఖచ్చితమైనది అని మేము చెప్పలేము. నిపుణుల సూచనల ప్రకారమే మేము ఈ సమాచారాన్ని అందిస్తున్నాం. వీటిని పాటించే ముందు ఖచ్చితంగా సంబంధిత రంగంలోని నిపుణుల సలహా తీసుకోవడం మంచిది. వాస్తు శాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణం, వస్తువుల అమరిక సరిగ్గా ఉంటే ఆరోగ్యం, ఆర్థిక స్థితి మెరుగవుతుంది. నిపుణుల సలహా తీసుకోవడం మర్చిపోకండి.